అడవుల్లో స్వేచ్ఛగా తిరగాల్సిన ఎలుగుబంట్లు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. గ్రామాల్లో వీధుల్లో తిరుగుతూ జనాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. అంతటితో ఆగకుండా కొందరిపై దాడి చేసి గాయపరుస్తున్నాయి. ఇటీవలి కాలంలో ఎలుగుబంట్లు గ్రామాల్లోకి చొరబడుతూ ఉండడం ఎక్కువయ్యాయి. తాజాగా ఇలాంటి ఘటనే కరీంనగర్లో చోటు చేసుకుంది. కరీంనగర్ జిల్లా మానకొండూరు చెరువు వద్ద ఎలుగుబంటి కలకలం రేపింది. తెల్లవారుజామున ఇళ్లలోకొస్తున్న బల్లుకాన్ని చూసి కుక్కలు తరమడంతో సమీపంలోని చెట్టుపైకెక్కింది. ఇది గమనించిన స్థానికులు పోలీసులు, అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. బల్లూకం చెట్టుపైకి ఎక్కడంతో పెద్ద సంఖ్యలో స్థానికులు అక్కడికి తరలి వచ్చారు.
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
జనాన్ని చూసి ఎలుగుబంటి అక్కడి నుంచి పారిపోయే అవకాశం ఉందని గమనించిన పోలీసులు చుట్టూ పహారా ఏర్పాటు చేశారు. స్థానికులు అటుగా రాకుండా చర్యలు చేపట్టారు. ఎలుగుబంటి భయపడి చిటారు కొమ్మల్లోకి ఎక్కడంతో పడిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రత్యేకంగా వలలు ఏర్పాటు చేశారు. వరంగల్ నుంచి ప్రత్యేకంగా సిబ్బందిని, అటవీశాఖ సహాయ సిబ్బందిని రప్పించారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కిందకు తీసుకురావాలని నిర్ణయించారు. ఇంజెక్షన్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తుండగా ఎలుగుబంటి చెట్టుపై నుంచి దిగి పరారైంది. సమీపంలోని పొదల్లోకి వెళ్లడంతో గాలింపు చేపట్టిన అటవీశాఖ సహాయక సిబ్బంది మత్తుమందిచ్చి పట్టుకున్నారు. కరీంనగర్ శివారు ప్రాంతాల్లో గ్రానైట్ క్వారీలుండడంతో పెద్ద మొత్తంలో పేలుళ్లు చేస్తున్నారు. ఆ పేలుళ్ల శబ్దానికి భయపడుతున్న ఎలుగుబంట్లు గ్రామాల్లోకి వస్తున్నాయి. కరీంనగర్తో పాటు శాతవాహన వర్సిటీలో పలుసార్లు బల్లుకాని గమనించిన అటవీశాఖ అధికారులు చాకచక్యంగా పట్టుకుని అడవులకు తరలించారు. మరోసారి ఎలుగుబంటి రావడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు.